రాజాసాబ్, రాజా ఉన్నాడు, సాబ్ లేడు, పారిపోండ్రా తమ్ముళ్ళు అని చెబుతున్నట్టుగా ఉంటుంది సినిమా. ఎస్, సినిమాలో ప్లస్లు ఏమిటి, మైనస్లు ఏమిటి, సినిమాలో ఏముంది, ఎందుకు చూడాలి, జస్ట్ మూడు ముక్కల్లో. సినిమా మొత్తంలో prabhas తప్ప ఇంకేమీ ఎవరికీ నచ్చట్లా, ఎవరికీ నచ్చడు కూడా, నాకు కూడా అంతే. prabhas dialogue delivery, prabhas చేసే ఎంటర్టైన్మెంటు, prabhas గారి స్క్రీన్ ప్రెజెన్సు, ఇవి మాత్రమే అద్భుతంగా చూడ ముచ్చటగా ఉంటాయి. హీరోయిన్స్ ఎందుకున్నారో తెలీదు, ఎందుకు వస్తారో తెలీదు, వాళ్ళ వల్ల యూజ్ ఏంటో తెలీదు, కేవలం పాటల కోసమే పెట్టాడేమో మారుతి అన్నట్లుగా ఉంటాయి. వాళ్ళని పోనీ రొమాంటిక్ యాంగిల్లో ఏమైనా చూపించాడంటే అది కూడా ఇల్లే. సంజయ్ దత్ గారిని సరిగా యూజ్ చేసుకోలేదు. మొత్తంగా 3 గంటల పైనే ఉంది సినిమా. కానీ పోస్టర్లో మనకి ట్రైలర్లో, ట్రైలర్ 1, ట్రైలర్ 2లో చూపించినట్టుగా prabhas చుట్ట తాగుతూ ఒక రాజుగారి గెటప్లో మీరు చూసే ఉంటారు. ఆ షాట్ కూడా ఎక్కడ కనపడదు. ఇంకా వస్తుందేమో, సెకండ్ హాఫ్లో వస్తుందేమో, క్లైమాక్స్లో ఏమైనా, ఎక్కడా ఇల్లే, ఆ సీన్లే లేపేశారు. కాబట్టి ఈ సీన్ల కోసం చూడాలని పోయిన వాళ్ళు కూడా నిరాశే మిగిలింది. ఒక ఇల్యూషన్కి తీసుకెళ్ళి కోపము, ఎమోషను ఇవన్నీ కంట్రోల్ చేసి గెలవాలి అని తాతయ్య, నానమ్మ ఈ కాన్సెప్ట్లో వచ్చింది సినిమా. తాతయ్య సెంటిమెంటు, రాజుగారి గెటప్లు ఏవేవో ఊహించుకుంటాం, ఏమీ లేవు అక్కడ. కానీ టైటిల్ కార్డ్స్ బాగున్నాయి. టైటిల్ కార్డ్స్ నుంచి ఫస్ట్ హాఫ్ సూపర్గా ఉంటుంది, మంచి ఎంటర్టైనింగ్గా ఉంటుంది. ఇక ఖచ్చితంగా బ్రేక్ ఇంటర్వెల్ పడిన తర్వాత సెకండ్ హాఫ్ ఇంకా చించేస్తారు, మొత్తం యాక్షన్ సీక్వెన్సెస్ మొత్తం అంతా తగలబడిపోద్ది అనుకుంటారు. విఎఫ్ఎక్స్ ఇల్లే. ఏదో లాస్ట్ ఒక 40 మినిట్స్ బాగుంటుంది అని చెప్తే అది కూడా విని థియేటర్లో కూర్చుంటే పిచ్చ బోరు. సో ఇంతకీ సినిమాని సినిమాలాగా చూసే వాళ్ళకి ఎంటర్టైనింగ్గా ఉంటుంది. prabhas ఫ్యాన్స్కి అయితే నచ్చదు. prabhas చేసే సినిమా కాదని కూడా నా ఉద్దేశం. ఏ రోషన్ గారు, శ్రీకాంత్ గారు అబ్బాయి, శర్వానంద్ గారు, నితిన్ గారు వీళ్ళు చేసి ఉంటే బాగుండేది. prabhas అంటే ఏంటి ఇప్పుడు? పాన్ ఇండియా స్టార్ ఇక్కడున్నాడు, ఆ ఫ్యాన్ బేస్ వేరు. కాబట్టి ఇంత పెద్ద prabhas లాంటి స్టార్డమ్ ఉన్న prabhas గారిని మంచి కథతో, మంచి స్క్రీన్ ప్లేతో యూజ్ చేసుకుని ఉంటే బాగుండేది.
Maruti గారు చిన్న చిన్న పొరపాట్లు చేశారు స్క్రీన్ ప్లేలో, అవి నెక్స్ట్ టైం చూసుకుంటే బాగుంటుంది. ఆల్రెడీ అడ్రస్ ఇచ్చాడు కొండాపూర్లో, మరి ఏం జరుగుతుందో ఏమో తెలీదు. సినిమా అయితే మిక్స్డ్ టాక్ వస్తుంది. ప్రభాస్ ఫ్యాన్స్ అయితే చూడడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే మెయిన్గా రాజా సాబ్ ఆ టైటిల్కి తగ్గట్టుగా ఆ చైర్లో చుట్టకు తాగుతూ ఆ షార్ట్స్ ఒక్కటి కూడా లేవు సినిమాలో. పాటలు ఏదో పుష్ చేసి తోసేసినట్టుగా ఉన్నాయి పాటలు. సో ఎంటర్టైనింగ్గానే ఉన్నా కూడా ప్రభాస్ ఫ్యాన్స్కి నచ్చదు, జనరల్ ఆడియన్స్కి నచ్చుతుంది. That's all.